ఈ లోక చట్టము కంటే దేవుని వాక్య చట్టము చాలా గొప్పది. అందుకే నీవు ఈ వాక్య చట్టాన్ని జాగ్రత్తగా పాటిస్తే నీ మార్గము చక్కగా వర్ధిల్లుతాది అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని చట్టము ఈ లోక చట్టము కంటే ఎందుకు గొప్పది? ఒక ప్రాంతములో, ఒక ఏరియాలో మరి ఒక ట్రాఫిక్ పోలీసు ఉన్నాడంట. ఇక్కడ ట్రాఫిక్ పోలీసు ఉన్నాడు, సిగ్నల్ ఏమీ లేదు కానీ ట్రాఫిక్ పోలీసు సెంటర్ లో ఉన్నాడు. ఆ అదే రోడ్డు ముందుకెళ్ళిన తర్వాత కొంచెం దూరంలో ఒక రైల్వే ట్రాక్ కూడా ఉంది. అంటే ఈ పోలీసులు వాహనాలు దాటెళ్ళి ఆ రైల్వే ట్రాక్ కూడా దాటి వెళ్ళాలన్నమాట. అయితే కొంతమంది కారులో వస్తా ఉంటే ఆ ట్రాఫిక్ పోలీస్ ఏం ఏం చేశాడంటే, ఆ ట్రైన్లు ఏమీ రావట్లేదు కదా అనుకుని ఇతడంట సరే వెళ్ళండి అని చెప్పి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అయితే వెళ్ళిపోతా ఉన్నాడు. ముందుకెళ్ళగానే అక్కడ ట్రైను రావడానికి సిద్ధంగా ఉంది కాబట్టి అక్కడ గేట్లు వేసేశారు. ఇప్పుడు ఆ గేటు తీయడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ కానిస్టేబుల్ ఇచ్చిన తెలియకుండా ఇచ్చినటువంటి ఈ గ్రీన్ సిగ్నల్ కంటే ఆ రైల్వే ట్రాక్ మీద వస్తున్న రైలు చాలా శక్తివంతమైంది కాబట్టి ఈ కానిస్టేబుల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆగిపోవలసి వచ్చిందంట. గమనించండి, ఆ ట్రాఫిక్ పోలీస్ ఎవరంటే ఈ లోకంలో ఉన్నటువంటి చట్టాలు. ఆ రైల్వే గేట్ ఏంటంటే దేవుని వాక్యం అనే చట్టం. ఈ కానిస్టేబుల్ పర్మిషన్ ఇచ్చిన ఆ రైల్వే ట్రాక్ దగ్గర పర్మిషన్ లేదు. ఇప్పుడు ఈ లోకంలో ఎన్నో చట్టాలు ఉన్నాయి. ఈ లోక చట్టములు ఒకవేళ నీకు చెయ్యమని గాని చేయొచ్చని గాని నీకు పర్మిషన్ ఇవ్వచ్చు, కానీ దేవుని చట్టము దగ్గర నువ్వు ఆగాల్సిందే, ఆ దేవుని చట్టమును నువ్వు పాటించాల్సిందే అని చెప్పి ఇక్కడ మాట్లాడుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఈ లోకములో ఎన్నో లోక చట్టాలు ఉన్నప్పటికీ కూడా దేవుని చట్టము ప్రాధాన్యముగా నువ్వు తీసుకుంటేనే నువ్వు క్షేమంగా ఉండగలుగుతావు. ఒకవేళ ఆ రైల్వే ట్రాక్ దగ్గర పర్వాలేదని అనిపోతే వెళితే దేవుని బిడ్డలారా అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో నువ్వు పడిపోతావు అని చెప్పి ఇక్కడ మాట్లాడుతూ నీవు దేవుని చట్టాన్ని ప్రాముఖ్యంగా నువ్వు గౌరవించాలి అంటున్నాడు.